శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి ఫలితాలు. కన్యా రాశి వారు గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహ అనుకూలత, గ్రహ ప్రతికూలత, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దైవ ఆరాధన చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే, గత 3 నెలలుగా మీరు పడుతున్నటువంటి కష్టాలు అన్నీ కూడా గట్టెక్కుతాయి అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కన్యా రాశి వారికి నవంబర్ నెలలో విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతోంది. సంతాన సౌఖ్యం, మీ చిన్ననాటి స్నేహితుల కలయిక, అలాగే మిత్రుల సహాయ సహకారాలు, కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం, మీ పెద్దల అనారోగ్యం నుంచి ఆరోగ్య బారిన పడి చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండటం, కుటుంబ సౌఖ్యం, ఇన్ని రోజుల నుంచి ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న గొడవలు ఏవైతే ఉన్నాయో భార్యాభర్తల మధ్య, ఆ గొడవలు కూడా అన్నీ సమసిపోయి ప్రశాంతమైనటువంటి దాంపత్య జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. విద్యార్థులు వారు విదేశానికి వెళ్ళాలి అనుకోవటమే తరువాయి. తప్పనిసరిగా కన్యా రాశి వారికి విదేశీ యోగం యొక్క నవంబర్ నెలలో ఖచ్చితంగా మీ ప్రయత్నం మేరకు మీరు ప్రయత్నిస్తే తప్పనిసరిగా సఫలీకృతులవుతారు. అలాగే మీ సంతానం కూడా మీరు చెప్పినటువంటి మాటలు వింటూ దుస్నేహాలు దుర్వ్యసనాలు వదిలిపెట్టి మీతో సఖ్యతగా మీ మాట వింటూ మంచి నడవడిక కలిగి మీకు ఆనందాన్ని కలుగజేసేటువంటి పరిస్థితుల్లో మీ పిల్లల నడవడిక కూడా తప్పనిసరిగా మారబోతోంది. మీ సంతానం వల్ల వచ్చేటువంటి మంచి పేరు కూడా మీకు ఆనందానికి కారణమవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ సత్ప్రవర్తన, వాళ్ళు తెచ్చుకునేటువంటి మార్కులు కావచ్చు, నలుగురిలో మంచి మన్ననలు పొంది తద్వారా పుత్రోత్సాహం పుత్రికోత్సాహం అనేది తప్పనిసరిగా ఈ యొక్క నెలలో చవి చూడడం అనేది జరుగుతుంది కన్యా రాశి వారికి. సంతానం కోసం ప్రయత్నిస్తే తప్పనిసరిగా సంతాన యోగం కలుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేక బాధపడేటువంటి వారందరికీ కూడాను శుభమాసంగా యొక్క నవంబర్ మాసం కన్యా రాశి వారికి చెప్పబడుతూ ఉంది. వివాహ ప్రయత్నాలు మాత్రం కొంత మేరకు దూరం అవుతూ ఉంటాయి. ప్రయత్నిస్తూ ఉంటారు, ముందుకు వెళ్ళడం కష్టంగా ఉంటుంది. పనంతా అయిపోయింది అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమేరకు నిరాశ మిగిలేటువంటి పరిస్థితులే కనబడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి, వీరు కూడా అంతంత మాత్రంగానే లాభదాయకంగా కనబడుతూ ఉంది. మీరు ఊహించినంత లాభాలు రాకపోవచ్చు, కానీ కొంతమేరకు లాభదాయకంగానే ఉంటుంది. తప్పనిసరిగా పర్వాలేదు, మనం నష్టాల బాటలో నడవట్లేదు, లాభాల బాటలోనే ఉన్నాము అనేటువంటి ఒక చిన్న సంతృప్తితో మీ యొక్క జీవన విధానం గడిచేటువంటి పరిస్థితులు ఒక నవంబర్ నెలలో కనబడుతూ ఉంది. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే మీ తోటి ఉండేటువంటి వారి సహాయ సహకారాలతో ఉన్నత స్థానాన్ని పొందేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. చివరి దాకా వస్తుంటుంది, ఆగిపోతుంది అనుకున్నటువంటి ప్రయత్నాలు కూడా యొక్క మాసంలో మీకు మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ప్రయత్నం అనేటువంటిది దృఢ సంకల్పంతో గట్టి ప్రయత్నం చేయండి, మంచి సత్ఫలితాన్ని పొందుతారు. ఇక షేర్ మార్కెట్ వారి వ్యవహారానికి వస్తే కన్యారాశి వారి యొక్క నెలలో అస్సలు ఏ రకమైనటువంటి పెట్టుబడులు జోలికి పోకుండా ఉన్న వాటితో సంతృప్తి పడుతూ తదుపరి భవిష్యత్తు కాలంలో బాగుంటుంది అనేటువంటి ఒక సద్భావనతో మెలగండి. అంతేకాని ఇప్పుడు పెట్టుబడులు పెట్టడాలు ఇట్లాంటివి మాత్రం పొరపాటును కూడా చేయకండి. అలాగే మీకు ధనపరమైనటువంటి అంటే అప్పు, రుణంగా ఇచ్చినటువంటి అప్పులు కూడా మొండి బకాయిలుగా మిగిలిపోతూ ఉంటాయి. ఈ సమయానికి ఈ డబ్బులు వస్తాయి, పలానా వాళ్ళకి ఇచ్చినవి పలానా సమయంలో అవి ఖర్చు పెట్టుకుందాం అనేటువంటి పరిస్థితులు కూడా ప్రతికూలంగా మారబోతున్నాయి. కాబట్టి వాటి మీద అంత ఆశ పెట్టుకొని మీరు ఏదైనా పనులు పెట్టుకోవడం మాత్రం చేయవద్దు అనే చెప్తూ ఉంటాం. అలాగే ఇచ్చినటువంటి ధనం రాకపోగా మీరు అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఉంటాయి. ఖర్చులు కూడా అధికంగా ఉండడం చేత ఇంట్లో వివాహ శుభకార్యాలు కానివ్వండి, దూర ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితుల్లో కానివ్వండి, మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఖర్చు అయిపోయిన తర్వాత కూడా మరలా రుణం చేసి ఈ ఖర్చులు జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. కాబట్టి పొరపాటున మంగళవారం రోజున మాత్రం అప్పు చేయకండి. తద్వారా ఆ రుణాన్ని జీవితంలో తీర్చలేనటువంటి పరిస్థితుల్లో, అంటే మీ దగ్గర 1 లక్ష రూపాయలు అప్పు తీసుకొచ్చారు, 10 లక్షలు ఉన్నా 10 లక్షలు ఖర్చు అయిపోతే కానీ ఈ 1,00,000 రూపాయల అప్పు మాత్రం తీర్చడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తగా మంగళవారం రోజున ససేమిరా అప్పులు చేయకుండా మీ యొక్క జీవన విధానాన్ని గడుపుకోండి ఈ యొక్క నవంబర్ మాసంలో. అలాగే ఇక రాజకీయ నాయకులకు కూడా ఉన్నతమైనటువంటి పదవీకాల యోగంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడాను తమ కష్టం మేరకు తప్పనిసరిగా కొంత మేరకు మీరు ఊహించినంత గొప్ప పర్సంటేజ్ మార్కులు రాకపోయినా పర్వాలేదు, పాస్ అవుతున్నాం అనుకునేటువంటి చిన్న సంతృప్తితోనే మీ యొక్క జీవనం గడిచేటువంటి పరిస్థితులు ఈ నవంబర్లో కనపడుతూ ఉన్నాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడాను కొంతమేరకు నిరాశాజనకంగా ఉన్న మాసాంతం అంటే నవంబరు నెల చివరిలో శుభవార్తమైనటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. ఇక కన్యారాశి వారిలో ముఖ్యంగా నల్లగా పొడవుగా వెడల్పు ముఖం కలిగినటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే కొంచెం పొట్టిగా నల్లగా ఉండేటువంటి వ్యక్తులతో కూడా జాగ్రత్త వహించండి. మిమ్మల్ని పొగుడుతూ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ అవసరం తీరిన తర్వాత వారు మిమ్మల్ని దూరం చేసుకుంటూ మీ పట్ల అసభ్యకరంగా సంఘంలో మాట్లాడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని కొంచెం దూరంగా ఉంచడం అనేది మంచిది. కన్యారాశి వారు ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే మీకు ఉండేటువంటి సకల కష్టాలు తొలగిపోతాయో ఆ యొక్క పరిహారం ఉలవలు ఉంటాయి. ఉలవలు తీసుకోండి, ఒక పావు కేజీ. సోమవారం పొద్దున్నే చక్కగా నీళ్ళల్లో నానబెట్టండి. మంగళవారం పొద్దున్నే తీస్తే చక్కగా నానిపోయి ఉంటాయి ఆ ఉలవలు. ఆ నీళ్లు తీసేసి బెల్లాన్ని మెత్తగా కలిపి ఎక్కడైనా గోశాలలో ఉండేటువంటి గోమాతకి దాణాగా సమర్పించండి. దానితో పాటుగా ఆ గోమాతకి కావలసినటువంటి గడ్డి, పచ్చగడ్డి ఉంటుంది కదా, పచ్చగడ్డి కావలసినటువంటి ధనం మీ శక్తి మేరకు ఎంతో కొంత ఆ యొక్క గోశాల యాజమాన్యానికి ఇవ్వటం కానీ, లేదా అక్కడ ఉండేటువంటి హుండీలో వేయటం కానీ తప్పనిసరిగా సమర్పిస్తే ఇలా ఆవుకు ఈ ఉలవలు బెల్లం చక్కగా దాణాగా సమర్పించి తదుపరి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. తప్పనిసరిగా మీకుండేటువంటి సకల విఘ్నాలు తొలగిపోయి నిర్విఘ్నంగా మీరు అనుకునేటువంటి పనులు చక్కగా నెరవేరుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.